శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. ఈరోజు పితృదేవతల యొక్క ఫోటోలు, ముఖ చిత్రాలు ఇంట్లో ఉండడము మంచిదా కాదా అనే దాని మీద మాట్లాడదాం మనం. పితృదేవతల యొక్క ఫోటోలు కొంతమంది అందరిండ్లల్లో సహజంగా ఉండ ఉంటాయి. కొంతమంది మాకు ఎవ్వరి ఫోటోలు మాకు ఇష్టం లేదు అని మాట్లాడుతుంటారు. అంటే మేము ఇంట్లో ఏ ఫోటోలు పెట్టుకోము, మాకు ఇష్టం లేదు ఫోటోలు పెట్టుకోవడము, మాకు అట్లా మంచిగా అనిపించదు అనే ఉద్దేశంతోనే మాట్లాడుతుంటారు. అయితే దీంట్లో ఒక విధంగా చెప్పాలంటే భార్యకు భర్తకు సంబంధించిన భార్యకు భర్తకు సంబంధించిన కొన్ని డిస్ప్యూట్స్ వల్ల ఇట్లాంటి ఆలోచన విధానం మనుషులలో వస్తుంది. తన తల్లిదండ్రులు ఆడ మా భార్యకు సంబంధించిన తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ ఫోటోలు పెట్టడానికి ఆ ఇంట్లో అర్హత ఉంటుంది. కానీ భర్తకు సంబంధించిన తల్లిదండ్రులు చనిపోతే ఆ ఫోటోలు పెట్టడి పెట్టడానికి నిరాకరించేటందుకు శతవిధాల ప్రయత్నం చేస్తారు కొంతమంది. కొంతమంది అందరి గురించి మాట్లాడట్లేదు నేను. సరే, అది తన ఒక ఆడపిల్ల తన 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 తల్లిదండ్రులను వదులుకొని ఒక మెట్టినింటికి పుట్టింటిని పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చిన తర్వాత మెట్టినింటి యొక్క విషయాలను కానీ మెట్టినింటి యొక్క సాంప్రదాయాలను పాటించాలి. అట్లా కాకుండా అట్లా చేయడం అనేది అంటే వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలు వాళ్ళే ఉండొచ్చు, వీళ్ళే ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. కాకపోతే సమానమైన ఆదరణ ఇవ్వాలి అనేది నా ఉద్దేశం. వీళ్లకు సమానమైన ఆదరణ ఇవ్వాలి, వాళ్లకు సమానమైన ఆదరణ ఇవ్వాలి. దీంట్లో ఎట్లాంటి లోపం చేయకూడదు అనేది నా ఉద్దేశం. అయితే ఇంకొక విషయం ఏంటిదని అంటే, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులలో పెద్ద మనుషులు, ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. అయితే భర్త ముందు చనిపోయిండు. భర్త ముందు చనిపోయిన తర్వాత భార్యకు భర్త లేడు అంటే విధవరాల కింద విధవరాల కిందకి లెక్క. ఆ మాట అనకూడదు, కాకపోతే ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక నేను ఆ మాటను ప్రస్తావించడం జరుగుతున్నది, దాన్ని అన్యదా భావించొద్దు. వారి ఫోటో ఆమె బ ఆమె ఉండొచ్చునా? ఇప్పుడు భర్త ఫోటో భర్త ఫోటో పెట్టుకుంటారు. భర్త ఫోటో పెట్టుకున్న తర్వాత భార్య కూడా చనిపోతుంది. భర్త చనిపోయిండు, తర్వాత భార్య కూడా చనిపోతుంది. భార్య చనిపోయిన తర్వాత మరి ఆ ఫోటో ఉండొచ్చునా? ఆ ఫోటో ఉండొచ్చునా అంటే ఇద్దరి కలిపి శుభంగా ఉన్నప్పటి ఫోటో పెట్టుకొని ఆరాధించుకోవాలి. ఇది వేరే అది వేరే పెట్టుకొని సపరేట్ సపరేట్ చేసుకొని అట్లా పెట్టుకోవడం మంచిది కాదు.
అట్లా కాకుండా ఇద్దరు కలిసి బతికి ఉన్నప్పుడు పసుపు కుంకుమలతో ఉన్నప్పటి ఫోటో ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టి దాన్ని గోడకు తగిలించుకొని ఆరాధించుకోవడం మంచి పద్ధతి. అంతేగాని భార్య భర్త లేని ఫోటోను, బొట్టు పెట్టుకోకుండా ఉన్న ఫోటోను తీసుకొచ్చి దాన్ని పక్కకు పెట్టి ఈ భర్తని ఇక్కడ పక్కకు పెట్టి చేసుకోకుండా ఇద్దరు కలిసి సంతోషంగా ఫో పసుపు కుంకుమలతోనే ఆమె ఉన్నప్పటి ఫోటో తీసుకొని దాన్ని తీసుకొని దాన్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా శుభమైన పద్ధతి, శుభప్రదంగా ఉంటుంది. శుభమస్తు.